కేంద్రంలోని మోదీ ప్రభుత్వం అమలు చేసిన GST సంస్కరణలు సామాన్య పేద ప్రజలకు గొప్ప వరమని parvatipuram MLA బోనెల విజయచంద్ర పేర్కొన్నారు. parvatipuram Arya Vysya కళ్యాణ మండపంలో నిర్వహించిన GST సంస్కరణలపై ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని MLA ప్రారంభించారు. అక్కడ ఏర్పాటు చేసిన స్టాల్స్ను పరిశీలించి నిర్వాహకులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ గతంలో వ్యాట్, సేల్స్, సెంట్రల్ సహా అనేక రకాల పన్నులు ఉండేవని, వాటిని రెండు విభాగాలుగా విభజించి పన్నుల భారాన్ని ప్రధాని నరేంద్ర మోదీ, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ తగ్గించారని వెల్లడించారు. ఈ బృహత్తర కార్యక్రమం తెలుగుదేశం పార్టీ భాగస్వామ్యం గల ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ద్వారానే సాధ్యమైందని తెలిపారు. గతంలో ఉన్న 28%, 18% పన్నులను 5%కి తగ్గించారని, కొన్ని వస్తువులపై పన్నులను పూర్తిగా తొలగించారని పేర్కొన్నారు. ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమం ద్వారా పేదలకు ఎంతో మేలు చేకూరిందని చెప్పారు. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్, GST అధికారులు, వ్యాపారస్తులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సర్వీస్ ట్యాక్స్, వ్యాట్ ట్యాక్స్ అని, స్టేట్ ట్యాక్స్ అని, సెంట్రల్ ట్యాక్స్ అని విపరీతమైన ట్యాక్స్ ఉండేవి. అయితే కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్నింటినీ కలిపి ఒక ట్యాక్స్లో తీసుకురావాలి, వన్ నేషన్ వన్ ట్యాక్స్ కింద తీసుకురావాలని GST పెట్టడం, GSTలో సంస్కరణలు జరగడం. భారతదేశంలో రెండే రెండు క్లాసులు ఉంటాయండి ఇప్పుడున్న భారతదేశంలో. ఒకటి మిడిల్ క్లాసు, ఒకటి బాగా బాగా అప్పర్ మిడిల్ క్లాస్, ఇంకా ఫిల్తీ రిచ్ క్లాస్. అంటే 1% of population holding 40% of economy. భారతదేశపు 1% జనాభా భారతదేశంలో 40% అసెట్ని కలిగి ఉన్నారు. అంటే మనకి అవి చాలా అసమానత. ఏ దేశం కూడా అలా ఉండకూడదు, బట్ దురదృష్టవశాత్తు భారతదేశంలో ఉంది. అయితే మిగతా 99 మంది అందరూ కూడా middle class, upper middle class. ఈ upper middle class, middle class వాళ్ళకి దినదినం కొనుక్కోవడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీన్ని ఎలా మార్చాలనే ఉద్దేశంలో మెజారిటీ ఆఫ్ the నేషన్కి ఉపయోగపడే GST 2.0లో సంస్కరణలు. అయితే ఒక 40% ట్యాక్స్ చాలా మంది అంటే సిన్ ట్యాక్స్ అంటారు. మనం తినలేనివి, తాగలేనివి ఏవైనా పదార్థాలు ఉంటే వాటిపైన సిన్ ట్యాక్స్ అని విధించారు. అయితే ఇది అందరికీ కూడా ఎన్డీఏ కూటమి ఎప్పుడు ఒకటే ఆలోచనిస్తుంది, పేద ప్రజలకి, మధ్యతరగతి కుటుంబాలకి ఒక ఎప్పుడు అందుబాటులో ఉండాలి, వాళ్ళకి మనం ఎప్పుడు కూడా ఒక సర్వీస్ మోటోలో పనిచేయాలని ఈ ట్యాక్స్ రెడ్యూస్ చేయడం జరిగింది.